నిన్న రెండు సభల్లేమో పాల్గొని ప్రసంగించినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారికి కాదు కానీ సరే బై డిఫాల్ట్గా ఆయనకి ఎటు వార్నింగ్ ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మద్దతు ఇస్తున్న వాళ్లకు కొందరు యూట్యూబ్లోను సోషల్ మీడియా వేదికగాను కొందరు వీడియోలు చేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారట. వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నా, నా గురించి మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తోలు తీస్తాం, అధికారంలోకి వచ్చేది మేమే, జాగ్రత్తగా ఉండండి, నా గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి భలే వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. సీరియస్గా నా మా నాకు ఆ మాటలు చూడగానే అనిపించింది, పవన్ కళ్యాణ్ పదే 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 వాడే పదం మీ ఉడత ఊపలకు ఎవరు భయపడరు ఇక్కడ అని చెప్పి ఆయన భయంతో అంటూ ఉంటారేమో. నాకు మళ్ళీ అదే డైలాగ్ గుర్తొచ్చి పవన్ కళ్యాణ్ ఉడత ఊపలకు పవన్ కళ్యాణ్ ఉడత ఊపలకు భయపడే వాళ్ళు ఎవరున్నారో నాకైతే అర్థం కాలేదనిపించింది. ఉడత ఊపులకు ఎవరు భయపడతారా అని సవా లక్ష అంటారు. మాట మీద నిలబడకపోతే ఎందుకు నిలబడలేదని చెప్పి అడుగుతారు. బానిసత్వం చేయడానికి, గొర్రెల్లా ఉండడానికి, నోరు మూసుకొని పడి ఉండడానికి, వ్యూహాలు మీకు వదిలేస్తే విహాంగ వీక్షణం చేస్తానని చెబితే గా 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 అని చెప్పి కాకులు లెక్కన గావు కావు కావుమని చెప్పి అక్కడ సభలలో అరవడానికి ఇక్కడ ఎవరు గొర్రెలు బానిసలు ఎవరు లేరుగా, ఎవరు గొర్రెలు బానిసలు లేరుగా. నిన్న సభలో కూడా చెబుతున్నారుగా, జగన్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో పేపర్లు కాపీ కొట్టేటప్పుడు నేను చెగువేరా జీవితం గురించి చదువుతుంటే ప్రపంచంలో గొప్ప వాళ్ళ గురించి చదువుతుంటేనే, మీరేమన్నా చెగువేరా పే పేరు గురించి చదివినామేమో, మేము చెగువేరా ప్రతి అడుగు ఒకటికి రెండు సార్లు చదివాం కదా, అడుగడుగున అడుగడుగునా కనుక నర నరాల్లో కనుక ఎక్కించుకున్న మనుషులం. మా తెలియదా ఏది ప్రశ్నించాలి, ఏది ప్రశ్నించకూడదు, ఏది ధైర్యం, ఏది అధైర్యం, ఏది ఓటమి, ఏది విజయం, ఏది తమ్ము, ఏది తమ్ము అన్న విషయం తెలియదా? ఇప్పుడు కాదు, ఊహ వచ్చినప్పటి నుంచి సమాజాన్ని చదవడం మొదల దగ్గర మొదలైన దగ్గర నుంచి అను నర నరాన జీర్ణించుకున్నాం చెగువేరా లాంటి గొప్ప మనుషుల ఆలోచనలను. ఎవరికి ఎవరికి ఎవరు వార్నింగ్ ఇస్తే ఊరుకుంటారు, పోయి ఇంట్లో ఉండాలి. విచ్చలవిడి రాజకీయం చేస్తామంటే ప్రజాస్వామ్యాన్ని కనుక ఖూనీ చేసే వాళ్ళను తన్ని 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతాడంట. ముందు మిమ్మల్ని మీరు కొట్టుకోండి కొరడాలతో, అదే నిజమైతే. ప్రజాస్వామ్యంలో తన్ని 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 మోకాళ్ళ మీద కూర్చోబెట్టే హక్కు నీకు ఎవడిచ్చాడు? కనీసం ఆ మాత్రం కూడా తెలియదా? ఆ అంటే పీకుడు మునగాల్లాగా ఇంత పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పి తంతాం కొడతాం, నేను సభలన్నీ కూడా తంతాం కొడతాం పొడుతాం, మోకాళ్ళ మీద పీక పిసుకుతాం, వెగ ఎగిసెగిస్తాము, మోకాళ్ళ మీద కొట్టు కూర్చోబెట్టి ఈడ్చుకొని పోతాం. అరే మూర్ఖుడా జగన్, నా పిల్లల గురించి మాట్లాడతావా? ఫ్రస్ట్రేషన్.
ఆ ఫ్రస్ట్రేషన్ ఎట్ పీక్స్. ఏం రాజకీయం అది, ఏం ప్రసంగాలు అవి? పిచ్చి పిచ్చిగా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతూ పోతుంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు కూడా పిల్లలు కూడా రాళ్లతో దాడి చేయడానికి, బండ్లతో ఢీకొట్టి మనుషులను చంపడానికి కూడా సిద్ధపడే అంత విషపూరితం సమాజాన్ని చేసుకుంటూ పోతూ ఉంటే బాధ్యత గల పౌరులుగా చూస్తూ ఉంటారా? అందరూ అలాంటి బానిసలే ఉంటారా? నోరు మూసుకొని పడి ఉండండి, నాకు ఎదురు చెప్పకండి అని అంటే కావు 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 అని చెప్పి అరిసే వాళ్ళగా ఉంటారు అందరూ. అట్లుంటారా అందరూ? ఎవడు ఎవడికి భయపడే సమస్యనే ఉండదు. తప్పు చేసిన వాడు భయపడతాడు, తప్పు చేసిన వాడు భయపడతాడు, అధర్మం వైపు నిలబడ్డవాడు భయపడతాడు. నీతి వైపు, న్యాయం వైపు, ధర్మం వైపు, జనం వైపు, జనాల ఆలోచనల వైపు, జనాల బ్రతుకు తెరువు మారాలనుకున్న వాళ్ళ అటువంటి వాళ్ళ వైపు నిలబడ్డాడు ఎప్పటికీ భయపడడు. దమ్ము దమ్ముతోనే నిలబడతాడు. గుప్పెడు మంది ప్రయోజనాల కోసం, గొప్పెడు మంది పెత్తందారుల మనస్తత్వాల కోసం విద్య కానీ, వైద్యం కానీ, ఇంగ్లీష్ కానీ, మరొకటి కానీ మరొకటి కానీ కేవలం గుప్పెడు కులాల కోసమో గుప్పెడు సంపన్న వర్గాల కోసమే ఉండాలనుకొని పరితపించే వాళ్ళ వైపు నిలబడ్డవాడు భయపడతాడు. ఎవడు ఎవడికి ఎవడి ఎవడి పోతే ఉడత ఊపలకు భయపడేది ఎవడు? ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారని నాకైతే తెలియదు, కానీ ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారో ఇప్పుడు నా మనలాంటి వాళ్ళకి అనుకో, నాకు వందల వేల సార్లు చెప్పా. ఈరోజు యూట్యూబ్లో వీడియోలో, ఫేస్బుక్లో పోస్టులో కాదు, సోషల్ మీడియా అనేది లేనప్పుడే కాలేజీ గోడల మీద పోస్టర్లు వేసి రాత్రికి రాత్రి బ్యానర్లు, రాత్రికి రాత్రి బ్యానర్లు కట్టినటువంటి చరిత్ర స్టూడెంట్ లైఫ్ నుంచి స్టూ స్టూడెంట్ స్టూడెంట్ పాలిటిక్స్ అప్పటి నుంచి కనుక చేసినటువంటి దమ్ము దమ్మున్న వాళ్ళం మనమా ఒకరి ఉడత ఊపలకు భయపడేది? ఆ ప్రసంగాలు ఏంటివి, ఆ కథ ఏంటి? తన్ని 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతాడంటే అది ప్రజాస్వామ్యాన్ని ఏమంటారు వ్యతిరేకించే వాళ్ళన్నట. అదే నిన్ను మిమ్మల్ని మీరు కట్టె తీసుకొని బడ బడ బడబడ కాళ్ళ మీద కొట్టుకోండి. నాకు తిక్క రేగితే ఏంది రేగేది? ఏది రెండు గంటల సేపు రోడ్ల మీద నడవండి చూద్దాం. చక్కగా ఒకరోజు రెండు సభలు పెడితే మూడో రోజు నెక్స్ట్ రెండో రోజు ఇంకో మూడు సభలు పెట్టలేరు, పట్టమని గంట సేపు ప్రసంగించలేరు. వాడు మీరే ఇదే సినిమా అనుకున్నారా? ఒక ఫైట్ చేయాలంటే పది రోజులు షూటింగ్ పెట్టి ఒక ముప్పై షాట్లు పెట్టి ముప్పై కటింగులు తీసుకోవడానికి కొట్టి కొట్టి తన్ని తన్ని తరిమేస్తారంట వీళ్ళు. కొట్టి కొట్టి తన్ని తన్ని తరిమేస్తారంట. నేను చంద్రబాబు మా వెనకల మోడీ ఉన్నారు, మోడీ కాకపోతే ఇంక ఇంక అంతకుమించి పెద్దవాళ్ళు ఉండని ఏమవుద్ది? డెమోక్రసీ కదా, ఎవరెవరిని విమర్శించరా? అవును, మోడీ గారు కాకుండా ఇంకొకరన్నా ఎవరైనా ఉండనియండి. మరి అంత ఉన్నప్పుడు పార్లమెంట్లో చట్టం చేపి ఎవరు ఏం మాట్లాడద్దు, ఎవరు ఏమి విమర్శించొద్దు అని చేపేయండి పార్లమెంట్లో చట్టం. ఉడత ఊపలందరికీ భయపడుకుంటూ పోయేటట్లు అయితే ఉడత ఊపలకు భయపడే వాళ్ళకి చెప్పాలి. ఎవరికి చెబుతున్నాడు ఆయన? అటువంటి వాళ్ళకి చెప్పుకోవాలి.
ఒక పిచ్చి పిచ్చిగా రోడ్ల మీదకి వచ్చి మాట్లాడి వచ్చాట, ముఖ్యమంత్రిని తని ధర్మేస్తామని వచ్చాట, ఈడి చీడ్చి తంతామని వచ్చాట, రకరకాల నోటికి ఏది వస్తే అది చేయొచ్చట, పిచ్చోళ్ళను కొందరిని విషపూరితం చేసి సమాజంలో వదిలేయచ్చట. ఆ విషానికి ఇంజక్షన్ వేసే వాళ్ళకు మాత్రం వార్నింగ్లు ఇస్తారట. భలే ఫన్నీగా అనిపిస్తుంటుంది. పవన్ కళ్యాణ్ గారిని కనుక చూస్తే పదేళ్ళైంది పార్టీ పెట్టి పట్టమని పది మందిని మీ పార్టీ తరఫున పోటీ చే పోటీలో నిలబెట్టలేకపోయారు. పదేళ్ళైంది పార్టీ పెట్టి, మీరు రాజకీయాల్లోకి వచ్చి పదహైదేళ్ళైంది. మీ రాజకీయ మీరు పార్టీ పెట్టిన తర్వాత ప్రజారాజ్యం, ఆ తర్వాత మూడేళ్లకు పార్టీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు దేశ పార్లమెంటులో నాలుగో అతిపెద్ద పార్టీ వైసీపీని తీసుకెళ్ళగలిగారు. నూట యాభై ఒక్క సీట్లతో ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. అటువంటి వ్యక్తిని పట్టుకుని నువ్వెంత, నీ బతుకెంత జగన్, ఆడున్న కాకుల్లా ఖర్చుగా నడిచే వాళ్ళని సాటిస్ఫై చేస్తాయి మీ స్టేట్మెంట్లు. ఒక నాయకుడిగా ఇవ్వ స్టేట్మెంట్లు ఇచ్చేది. తంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత, నవ్వుకోరు జనాలు. జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పట్టమైన పది మంది సర్పంచులు లేరు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక దగ్గర పోటీ చేయలే, పోటీ చేసిన ఒక పోటీ చేసిన దగ్గర ఒక దగ్గర గెలవలే. ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారో చెప్పాలి అంటే తడుపుకొని ఎలా ఎన్నికలు కూడా వచ్చే ముందు రోజు వరకు ప్రకటించుకోలేకపోయారు. అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు? జగన్ చేసే వాటికి ఒకప్పుడు శ్రీలంక అయితే అది సోమరిపోతులు అవుతారు జనం అని చెప్పి రకరకాలు మాట్లాడారే. ఇప్పుడు మీరు అంతకు మించి ఇస్తామంటే ఎట్లా ఇస్తారు? సంపద సృష్టిస్తామంటే ఆయన చెట్లు కట్టే ఆయన నోట్ల నోట్లు నోట్ల కట్టలు కాస్తే చెట్లు ఏమన్నా కనుక నాటుతారా? ఎట్లా ఇస్తారు? అది చెప్పాలి కదా జనానికి. ఇసి పెట్టేసి నా గురించి మాట్లాడే వాళ్ళను సంగతి తేలుస్తా, సోషల్ మీడియాలో యూట్యూబ్లో నా గురించి మాట్లాడుతున్నారు, మరి మగవాళ్ళతో సంసారం చేయడం ఏంటి స్వామి అని చెప్పి అడిగితే మగవాళ్ళను సంసారం చేద్దాం రా రా అని అయితే పిలవచ్చా? అలా పిలవడం ఏం పద్ధతి అని చెప్పి మాత్రం అడిగే వాళ్ళకు మాత్రం ఉడత ఊపులు తొండ ఏమంటారు, కొన్ని కొన్ని మనం అనలేం. కానీ వాళ్ళకి ఇలా వార్నింగ్లు ఇవ్వడం కాదు, ఫస్ట్ మీరు అద్దం దగ్గర నిలబడి మీకు మీరు వార్నింగ్ ఇచ్చుకోండి, ఏ విధంగా మీ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇరవై తొమ్మిదికి ఇప్పుడు ఎటు మీకు ఛాన్స్ లేదుగా, చంద్రబాబుకి రాసి ఇచ్చేశారుగా. ఎవరికి రాసిచ్చకుండా కనీసం మీ పార్టీ కోసం నిలబడ్డ వాళ్ళకి ఏ విధంగా అండగా నిలబడతారు?